B K R రైతు నేస్తాన్ని వీక్షిస్తున్న రైతులకు, మిత్రులకు నమస్కారాలండి. మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. తద్వారా వారు కూడా మనం ఎంతో కొద్దిగా ఉపయోగ మనం చెప్పే విషయాలు ఉపయోగపడే విధంగా ఉండడం జరుగుతుంది. అయితే ఈరోజు మనం టాపిక్ వచ్చేసి వేసంగి వరి సాగులో వెదజల్లే పద్ధతిలో మొదటి ఇరవై ఐదు రోజులలో తీసుకోవలసిన యాజమాన్య పద్ధతుల గురించి ఈ వీడియోను తీయడం జరుగుతుంది. చాలామంది రైతులు వెదజల్లడం వైపు మొగ్గు చూపుతున్నారు. దానికి ప్రధానంగా లేబర్ సమస్య ప్లస్ పెట్టుబడి ఖర్చు అనేది తగ్గు తగ్గించుకోవడం ఉద్దేశంతో ఈ వైపు వెదజల్లడం వైపు రైతులు మంచి ఆశాజనకంగా చూపించడం జరుగుతుంది. అయితే ఇది వెదజల్లడం ప్రాసెస్ అనేది చాలా మంచి పద్ధతేనండి. కాకపోతే ఈ వెదజల్లడం ప్రాసెస్లో రైతు చేసే తప్పులు ఏంది అని అంటే యాజమాన్య పద్ధతులను సరి అయిన విధంగా పాటించకపోవడం వలన దిగుబడి అనేది తక్కువ రావడం జరుగుతుంది. ఎవరైతే రైతులు ఈ వెదజల్లడం పద్ధతిలో చేసుకున్నారో వాళ్ళు ఒక సిస్టమేటిక్గా, ఒక ప్లానింగ్గా ఏ రోజు మనం ఏం చేయాలి, ఏ ఇరవై ఐదు రోజుల వరకు ఏం చేయాలి, ముప్పై ఐదు రోజుల వరకు ఏం చేయాలి, నలభై రోజుల వరకు ఏం చేయాలి, ఏ విధంగా మనం ఎరువులను అందించాలి, ఏ విధంగా మనం పైపు మందులను పిచికారి చేయాలనేది ఒక సిస్టమేటిక్ ప్లానింగ్గా చేసినప్పుడు మనం సాంప్రదాయంగా వేసే నాట్ల కంటే చాలా అద్భుతంగా దిగుబడి రావడం జరుగుతుంది. అయితే ఈ వెదజల్లే మొదటి ఇరవై ఐదు రోజులలో వెదజల్లిన వరి నారుకు మొదటి ఇరవై ఐదు రోజులలో మనం తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు ఏంటి అంటే, మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ప్రతి రైతు సీడ్ ట్రీట్మెంటు కంపల్సరీ చేసుకోవాలి అని ఒక వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. అయితే కొంతమంది రైతులు చేసుకున్నారు, కొంతమంది రైతులు చేసుకోలేదు. ఈ సీడ్ సీడ్ ట్రీట్మెంట్ ద్వారా మనం తెగులు సమస్య, పురుగు సమస్య కొంతవరకు కాపాడుకునే ప్రయోజనం ఉంటుంది కాబట్టి సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే ఈ యాజమాన్య పద్ధతులు ఏ విధంగా చేపట్టాలి, ఇరవై ఐదు రోజుల వరకు మన వరి మొలకలు ఏ దశలో ఉండాలి, ఎలా ఉండాలి. ఎందుకనంటే ఇరవై ఐదు రోజుల ఫస్ట్ టాపిక్ ఇరవై ఐదు రోజుల వరకు ఎందుకంటే ఇరవై ఐదు రోజుల తర్వాత మనము కలుపు నివారణ మందులను స్ప్రే చేయడం జరుగుతుంది. అయితే ఈ ఇరవై ఐదు రోజుల ముందు మనం ఏది అలగ అలికిన వడ్లు కంప్లీట్గా మూడు నాలుగు ఇంచులు వరకు హైట్ పెరగడం జరుగుతుంది. అయితే రైతులు ఏంటిదనంటే ఒక ఎన్పికే ఎరువులను మాత్రమే, అంటే నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులని మాత్రమే దుక్కిలో వేసుకొని ఆ పొలం పచ్చగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అని అంతటితోటే ఆగిపోతున్నారు. మైక్రో న్యూట్రియంట్కు సంబంధించి అసలు స్ప్రే చేయడం లేదు. ఈ మైక్రో న్యూట్రియంట్ సూక్ష్మ ధాతు లోపాల నివారణ కొరకు కంపల్సరీ ప్రతి రైతు, వరి నాటేసుకున్న రైతు ప్లస్ దాంతోపాటు వెదజల్లుకునే రైతు కానీ, డ్రమ్ సీడ్ ప్రాసెస్లో చేసుకున్నా కానీ కంపల్సరీ ప్రతి రైతు ఈ సూక్ష్మధాతు లోపాల కోసం కోసం కంపల్సరీ దానికి వాడుకోవాలండి. మనకు మార్కెట్లో వివిధ రకాలుగా ఈ సూక్ష్మధాతు లోపాల నివారణ కొరకు చాలా రకాలుగా మనకు మార్కెట్లో లభ్యమవుతుందండి. ప్రధానంగా వచ్చేసి మనకు మనం వాడిందైతే అగ్రోమిన్ మ్యాక్స్ వాడడం జరిగింది. ప్లస్ తెగులు నివారణ కొరకు బావిస్టిన్, తెగులు నివారణ కొరకు బావిస్టిన్ ప్లస్ ఈ సూక్ష్మధాతు లోపం నివారణ కొరకు అంటే మైక్రో న్యూట్రియంట్ కొరకు ఆగ్రోమిన్ మ్యాక్స్. ఈ ఆగ్రోమిన్ మ్యాక్స్లో ఆరు రకాల సూక్ష్మ పోషకాలు ఉండడం జరుగుతుంది. ఈ ఇది వాడకపోతే మనము ఏంటంటే మనము ఏ విధంగానైతే మిగతా ఒక ఓన్లీ ఫెర్టిలైజర్ ఎన్పీకే ఫెర్టిలై ఫెర్టిలైజర్ మాత్రమే ఇస్తున్నాము. ఈ సూక్ష్మధాతు లోపాలకు సంబంధించిన ఫెర్టిలైజర్స్ కానీ ఎరువులు కానీ మనం వేయడం లేదు. అందుకోసం ఈ సూక్ష్మధాతు లోపం నివారణ కొరకు అగ్రోమిన్ మ్యాక్స్లో ఆరు రకాల సూక్ష్మ పోషకాలు ఉండడం జరుగుతుంది. అందులో ఆరు రకాలలో ఒకటి బోరాన్, రెండు జింక్, మూడవది మ్యాంగనీస్, నాలుగవది మాల్బీలియం, ఐదవది కాపర్, ఆరవది ఐరన్. ఈ ఆరు రకాల సూక్ష్మ పోషకాలు అనేటివి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి కనీసం మనం వరి సాగులో మూడు దఫాలుగా వాడుకోవచ్చు. ఇవి ఎరువుల రూపంలో కూడా మనకు దొరుకుతుంది. లేదు అని అంటే మనం స్ప్రే చేసుకునే విధంగా కూడా మార్కెట్లో ఈ చాలా రకాలుగా రావడం జరిగింది. కంపల్సరీ మైక్రో న్యూట్రియంట్ను ఎట్టి పరిస్థితుల్లో వాడుకోవాలని. ఈ విధంగా మనకు ఆరు రకాల మైక్రో న్యూట్రియంట్ దీని ద్వారా ఉండడం వలన మొక్క అనేది సంపూర్ణంగా తీసుకొని దాని ఎదుగుదల దశలో ఇది అందడం వలన ఏది ఇమ్యూనిటీ అనేది మొక్కకు ఇమ్యూనిటీ అనేది ఉండడం వలన డిసీజ్ను తట్టుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మనం ఆల్రెడీ చెప్పుకుంటూనే వస్తున్నాం. ప్రధానంగా వేసవి సాగులో అగ్గి తెగులు అనేది విపరీత విపరీతంగా రావడం జరుగుతుందని మనం చెప్పుకుంటున్నాం ప్రతిసారి. అయితే ఈ ఇమ్యూనిటీ అనేది మొక్కకు చాలా అవసరం కాబట్టి ఈ ఇమ్యూనిటీ ఫెర్టిలైజర్ మనం ఎక్కడ ఇస్తున్నాం, ఇస్తలేము. ఏమన్నా అంటే యూరియా ట్వంటీ ట్వంటీ కానీ, ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కానీ, డిఏపి కానీ, పొటాష్ పొటాష్ కూడా కాస్ట్ పెరిగిందని కొంతమంది రైతులు వాడుతున్నారు, కొంతమంది రైతులు వాడతలేరు. దాని ద్వారా కూడా మనకు వాడకపోవడం వలన కూడా చాలా నష్టమే, దిగుబడిలో నష్టం రావడం జరుగుతుంది. కంపల్సరీ ప్రతి రైతు కూడా మొదటి దశలో ఎకరాకు ఇరవై ఐదు కిలోల పొటాష్, చివరి దశలో కూడా ఎకరాకు ఇరవై ఐదు కిలోల పొటాష్ కంపల్సరీ వేసుకోవాలి. తద్వారా మనకు మంచి దిగుబడి రావడం జరుగుతుంది. ఈ బావిస్టిన్ అనేది మనకు తెగులు నివారణ కొరకు సూచించబడ్డదండి. ఈ బావిస్టిన్ వచ్చేసి ఇది ఏది అగ్గి తెగులు కానీ పాంపోడు తెగులు కానీ అటువంటి డెఫిషియన్సీ రాకుండా మనకు అడ్వాన్స్గా ఉండడం జరుగుతుంది. ఈ ఇరవై ఐదు రోజుల లోపు మనం ఏమైతే ఇప్పుడు ఈ మైక్రోన్యూట్రియంట్ ప్లస్ కార్బండిజం కార్బండిజం కాకుండా మీకు చాలా రకాలుగా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయనండి. మనం ఆల్రెడీ కార్బండిజం అనేది పాత మందు, కాకపోతే రైతులకు లభ్యం కా చాలా దుకాణాలలో అడిగి తెలుసో తెలియక కొత్త రకాల అవి ఒకటి ఇవ్వడం జరుగుతుంది. కార్బండిజం ఉన్న బావిస్టిన్ మాత్రం ఒకసారి వాడి చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను ఒక టూ త్రీ ఇయర్స్ నుండి కంపల్సరీ తెగులు నివారణ కొరకు బావిస్టిన్ వాడడం జరుగుతుంది. చాలా అద్భుతంగా పనిచే చేయడం జరుగుతుంది. తద్వారా మనకు ఏంటంటే మొక్క అనేది ఇమ్యూనిటీ అనేది కంపల్సరీ అవసరము. ఈ మైక్రోన్యూట్రియంట్ అనేది మనము అగ్రికల్చర్లో అంటే వరి సాగులో మూడు దఫాలుగా వాడుకుంటే చాలా అద్భుతంగా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. సామాన్య రైతు కూడా ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాల దిగుబ దిగుబడి వేసంగిలో అవలీలంగా తీయడం జరుగుతుంది. అయితే ఈ ఇరవై ఐదు రోజుల లోపు ఇది మనం పైపాటుగా పిచికారు చేసుకోవాలండి. వాడుకోవడం వలన చాలా ఏది డిసీజు రాకుండా ప్లస్ మొక్కకు ఇమ్యూనిటీ ఉండడం జరుగుతుంది. మనం ఇరవై ఐదు రోజుల తర్వాత కలుపు నివారణ కొరకు ప్రత్యేకంగా మీకు కలుపు నివారణ మందులు పూర్తిగా అసలు కలుపు మొక్క ఏ జాతి కలుపు మొక్క లేకుండా పూర్తిగా కలుపు నివారణ మందులు మనకు మార్కెట్లోకి రావడం జరిగినది. అది మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొకసారి మీకు మా ఛానల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.